కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ ఆర్డిటి అనే సంస్థ 1969లో ఈ కరువు జిల్లా అయినటువంటి అనంతపురంలో ఆర్డిటిని ప్రారంభించబడింది. ఎక్కడో స్పెయిన్ దేశంలో ఉన్నటువంటి ఫెర్రర్ గారు తన భాగస్వామితో వచ్చి ఇక్కడ కళ్యాణదుర్గం ఏరియాలో మొట్టమొదటిసారిగా ఈ సంస్థ స్థాపించి, ఆ సంస్థ ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి నిధులతో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ విధంగా గృహ నిర్మాణం అయితేనేమి, ఆ విద్యార్థులకి చదువుకైతేనేమి, ముఖ్యంగా కూలీలకైతే, బడుగు బలహీన వర్గాల కూలీలకైతే కూలీల నుండి వ్యవసాయదారులుగా చేసి వృత్తి విధంగా అన్ని విధాలుగా ఆదుకోవడం జరిగింది. అటువంటి సంస్థ దాదాపు 5.5 దశాబ్ద కాలంగా ఈ అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాలలో అనేక కార్యక్రమాలతో బడుగు బలహీన వర్గాల జీవితాల్లో కల్పవృక్షంగా మారింది. అటువంటి ఈ సంస్థను ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎఫ్సిఆర్ఏను, ఫారెన్ కంట్రిబ్యూషన్ రెన్యువల్ ఫండ్స్ అనే దాన్ని నిలుపుదల చేసి దాదాపు 4 సంవత్సరాల నుండి ఆర్డిటి సంస్థకు ఆర్థిక లోటును కల్పించింది. ఆ విధంగా ఆర్థిక లోటు వల్ల చాలా కార్యక్రమాలు పెండింగ్లో ఉన్నాయి. అందులో మొన్న మొన్ననే విద్యార్థులకి ఆర్డిటి సెట్ ద్వారా కార్పొరేట్ విద్యా సంస్థల ద్వారా విద్యను అభ్యసించే వరకు కూడా ఉన్నటువంటి ఆ విద్యా సంస్థలు కూడా వారు రద్దుపరచుకోవడం జరిగింది. అంటే విద్యార్థులు కూడా చదువులో వాళ్ళకి, బీద విద్యార్థులైనా కూడా చదువులో వాళ్ళకి అవకాశాలు లేకుండా పోయినాయి. ఆ విధంగా మరి అన్ని కార్యక్రమాలకు కూడా ఆర్థిక నిధులను కావాల్సినటువంటి ఎఫ్సిఆర్ఏను కేంద్ర ప్రభుత్వం రద్దుపరిచింది. ఆ విధంగా రద్దుపరచడం వల్ల ఈ జిల్లాలో అనేక కుటుంబాలు వీధిన పడడం జరుగుతూ ఉంది. కావున దయచేసి ఈరోజు పెనుకొండ ఆర్డీఓ గారికి మన మిత్రులందరితో పాటు ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయ్యా, మాకు ఈ కరువు జిల్లాను ఆదుకోండి, కరువు జిల్లా ప్రజల్లో ఉన్నటువంటి కన్నీరుని తుడచండి, ఇక్కడ అనేకం ఎప్పుడు చూసినా కరువు జిల్లాగా ఉంటుంది. కావున మీరు ఈ ఎఫ్సిఆర్ఏని మీరు రెన్యువల్ చేయాలని చెప్పేసి గౌరవ ప్రధానమంత్రి గారికి, గౌరవ హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారికి, అదేవిధంగా మన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకోవడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి ఈ విధంగా మాకు తోడ్పాటు ఇచ్చి అందరికీ కూడా మరొకసారి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ఈ అవకాశం వచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా
అనంతపురం జిల్లాలో ఉన్నది ఈ స్వచ్ఛంద సేవ ఈ ట్రస్టుల్లో. అయితే ఇది అందించిన సేవలను ఎవరు మా ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యేలకు తెలుసు, ఎంపీలకు తెలుసు, సీఎంలకు తెలుసు, మొత్తం ఏడుండే ఎమ్మెల్యే మంత్రులకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు, సర్పంచులకు అందరికీ తెలుసు ఎట్లా డెవలప్మెంట్ అవుతా ఉన్నది అనంతపురం జిల్లా ఎవరి ద్వారా అనేది. ఆర్డీటీ ద్వారా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఎంత అభివృద్ధి చెందుతున్నారు. అయితే త్రూ గవర్నమెంట్ మించిపోలా ఇది. వాళ్ళు ఎందుకు ఏమనుకున్నారో తెలియదు కానీ గవర్నమెంట్ మించకుండా వాళ్ళ పరిధిలోనే పేదలకు విద్య చదువులు అందిస్తూ ఉన్నది. ఇప్పుడు కార్పొరేషన్ విద్య అందిస్తూ ఉంది. వైద్యము ఎటువంటి పట్టలపల్లిలో పెట్టిన వైద్యము ఎటువంటి కార్పొరేషన్ హాస్పిటల్లో అందించే వైద్యం అందిస్తూ ఉంది. ఇవన్నీ ప్రభుత్వం ఇవన్నీ గమనించి తెలిసి కూడా ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారో కూడా మాకు అర్థం కాలేదు. అసలు ప్రజలందరూ కూడా అసలు ఈ ప్రభుత్వం అన్ని ప్రభుత్వాల్లో కూడా అభివృద్ధి చెందుతున్నారు, ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా అభివృద్ధి చెందుతున్నారంటే అది మీకు కూడా గౌరవమే, ప్రభుత్వానికి, ఎమ్మెల్యేలకు, ముఖ్యమంత్రులకు అందరికీ కూడా గౌరవమే కదా. వీళ్ళు బాగుండాలంటే ఈ సుపరిపాలన జరుగుతూ ఉందని తెలుసుకోవాలి కదా. అటువంటప్పుడు ఎందుకు ఇది రద్దు చేయాల్సి వస్తుంది? ఇది రద్దు చేసేటప్పుడు ఈ మన జిల్లాలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీపీలు, సర్పంచులు వీళ్ళందరూ కూడా ఎందుకు కన్ను మూసుకున్నారు ఏమో. మన ప్రజలు, మన జిల్లా బాగుండదు, అభివృద్ధి చెందుతా ఉంది కదా వాళ్ళ ద్వారా. మినీ గవర్నమెంట్ అనుకో. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా చేయలేనటువంటి సౌకర్యాలు చేస్తుంటే ఈ ప్రభుత్వాలు ఇప్పుడు దాన్ని రద్దు చేసే అవసరం ఏమొచ్చింది? ఏమంటారంటే ఆ కొన్ని సంస్థలు ఏదో దోచుకుంటూ ఉంటారు. దోచుకుంటే రద్దు చేయి, మేము వస్తాము. ఇది ఎట్లా సేవ చేసే సంస్థను కాపాడండి. ప్రభుత్వాలు కానీ, సీఎం కానీ, సీఎం నారా చంద్రబాబు నాయుడు సార్ గారు కూడా పోయినది, ఈ న్యూస్ పోయినది. డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి కూడా విన్నవించుకుంటున్నాం. దయచేసి ఏమంటే ఈ ఆర్టీడీని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మీరు తెలియజేసి ఈ కరువు జిల్లా రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాలన్నింటినీ కాపాడుతున్నది కాబట్టి మీ ద్వారా మీరు ఖచ్చితంగా పీఎం గారికి చెప్పి దీన్ని మాది ఎఫ్సిఆర్ కొనసాగించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. ఇప్పుడు
ప్రధాన జీవనాధారం మరియు ఒక కల్పవృక్షంగా దాదాపు 50 సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వాలకు ప్రత్యామ్నాయంగా పేద ప్రజల్లోని పేదరిక నిర్మూలన, కులం వివక్షత, అంటరానితనం, వాళ్ళు విద్య, వైద్యం అన్ని రకాల సదుపాయాలు కల్పించినటువంటి ఆర్డీటీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి బీజేపీ వచ్చిన తర్వాత ఆర్డీటీ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కాకోకుండా అడ్డపుల్ల వేయడం అనేది చాలా దుర్మార్గం చర్యగా భావిస్తూ మరి వెంటనే ఆర్డీటీ ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలని ఈరోజు మానవ హక్కుల సంఘం మరియు ఎంఆర్పిఎస్, దళిత సంఘాలు, అన్ని వర్గాల ప్రజలు ఇక్కడ ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే ఈ ఆర్డిటి 1969వ సంవత్సరంలో ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు ఈ జిల్లాకు వచ్చి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రారంభించినటువంటి ఈ ఆర్డిటి ఈరోజు దాదాపు 23 జిల్లాల్లో ఒక ప్రత్యామ్నాయ ప్రభుత్వంగా పరిపాలన సాగిస్తూ పేద ప్రజలకు సేవలు అందించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు సమాంతరంగా ఎస్సీ ఎస్టీలకు, బీసీ మైనార్టీ వర్గాలకు, ముఖ్యంగా పేదలు అనబడే వారందరికీ కూడా సేవలు అందించినటువంటి ఆర్డిటి ఈరోజు మనకు దూరం కావడం అనేది, దూరం చేయడం అనేది కూడా చాలా అన్యాయం. మరి ఈ దూరం అవుతుంది, దూరం చేయబడుతుంది అని చెప్పేసి ఇప్పటికే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని కుల ప్రజా సంఘాలు, ప్రజాస్వామికవాదులు, అభ్యుదయవాదులు, మేధావులు, మానవతావాదులు మొదలుకొని ఈ ఆర్డిటిని కాపాడుకోవాలని చెప్పేసి వివిధ రకాల రూపాలలో పోరాటాలు చేస్తుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ దీని మీద నోరు మెదపకపోవడం, మాట్లాడకపోవడం కూడా చాలా అన్యాయంగా, సిగ్గుచేటుగా అనిపిస్తుంది. మరి ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఇప్పటికే మేము ఆ ముగ్గురు మంత్రులకు కూడా ఈ ఆర్డిటిని కాపాడండి అని చెప్పేసి ప్రత్యక్షంగా కలిసి వినతి పత్రాలు ఇచ్చాం. మరి అలాగే ఇద్దరు ఎంపీలకు కూడా ఇచ్చినాం. మరి అలాగే గవర్నర్ గారు అనంతపూర్ జిల్లాకు వస్తే ఆర్డిటి పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో ఆర్డిటిని కాపాడండి అని చెప్పేసి కూడా వినతి పత్రం ఇచ్చాం. మరి మేమంతా ఈ రకంగా వినతి పత్రాలు ఇస్తున్నాం, మా ఆర్డిటిని కాపాడుకోండి అని అరుస్తున్నాం. మరి ఈ రాజకీయ నాయకులు మాత్రం ఎవరు నోరు మెదపరు, ఏమీ మాట్లాడరు. మరి రాజకీయం చేయొద్దండి అంటున్నారు, విమర్శలు చేయొద్దంటున్నారు. విమర్శలు రాజకీయాలు చేయాల్సిన అవసరం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి ఎప్పుడూ ఉండదు. ఆర్డిటిని కాపాడుకోవడానికి మాత్రమే గట్టిగా మాట్లాడతాం, అవసరమైతే విమర్శిస్తాం, నిందిస్తాం, ఎదురు తిరిగి పోరాడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మరి ఇదే క్రమంలో ఇద్దరు ఎంపీలకి మీరు ఢిల్లీలో పార్లమెంటు సమావేశంలో ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ కోసం మాట్లాడండి అని చెప్పేసి వినతి పత్రం ఇస్తే ఇది అందరి సమస్య, ఆర్డిటి ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి మాయ మాటలు చెప్పి కళ్ళబొల్లి కథలు చెప్పే విధంగా మాట్లాడుతున్నారు తప్ప ఈ ఆర్డిటి గురించి ఎవరు మాట్లాడిన పాపాన పోలేదు. మరి ముఖ్యంగా ముగ్గురు మంత్రులు ప్రత్యేక చొరవ తీసుకోవాలి. మీ ముగ్గురు మంత్రులు ఎప్పుడైతే ఆర్డిటి గురించి మాట్లాడి ఆర్డిటి అనంతపూర్ జిల్లాకి అండగా ఉండే విధంగా చర్యలు చేపట్టే విధంగా మాట్లాడతారో అప్పుడే మీకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల్లో స్థానం లభిస్తుంది. లేదంటే మీరు ఆర్డిటిని వ్యతిరేకించిన వారిగా మిగిలిపోతారు. చరిత్రలో ఏమి జరిగినా దానికి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గమనించాలి, ఆర్డిటి అనేది ఒక కులానికో ఒక మతానికో సేవలు అందించలేదు. అంతిమంగా పేద ప్రజల కోసం, పేదరిక నిర్మూలన కోసం మనిషిని మనిషిగా చూడాలన్నటువంటి తపన కలిగి ఉండడంతోనే స్పెయిన్ నుంచి ఇక్కడికి వచ్చి ఫాదర్ విన్సెంట్ ఫెర్రర్ గారు ఆర్డిటిని సేవలు అందించడం జరిగింది. కాబట్టి ఆ ఆర్డిటిని కాపాడుకోవాల్సిన బాధ్యత, ఆవశ్యకత ప్రతి ఒక్కరి మీద ఉంది. మరి ఆ క్రమంలోనే ఇట్లా ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇచ్చానో లేకుంటే ఎక్కడో ఒక చోట నిరసన ఆందోళన చేస్తేనే ఆర్డిటి ఉండే పరిస్థితి లేదు. ఇప్పటికే ఆర్డిటిని పూర్తిగా మనకు దూరం చేయాలని చెప్పేసి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కంకణం కట్టుకుంటుంది. మరి దానికి తోడు మనం ఖచ్చితంగా ఆర్డిటిని నిలబెట్టుకోవాలంటే అన్ని వర్గాల ప్రజల్ని, ముఖ్యంగా ఎవరైతే ఆర్డిటి నుంచి లబ్ధి పొందారో, ఎవరైతే ఆర్డిటిని అభిమానించి గౌరవించి ఆర్డిటి ఉండాలని చెప్పి కోరుకుంటారు. అటువంటి భాగస్వాములందరినీ ఈ ఉద్యమంలో భాగస్వామ్యం చేసుకొని ఆర్డిటిని కాపాడుకునేంత వరకు చివరి దాకా పోరాడాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి మరోసారి జై భీములు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
ఇప్పుడు.